Forty eight blade fit అయింది చూడండి. డబుల్ స్ప్రింగ్ వస్తుంది దీనికి, డబుల్ స్ప్రింగ్ డబుల్ డోర్ వస్తుంది. నాలుగు స్ప్రింగ్లు వస్తాయి, రెండు డోర్లు వస్తాయి చూడండి. Forty eight blade Shaktiman regular series two in one rotavator regular ప్లేస్లో ఫార్టీ ఎయిట్ బ్లేడ్ చూడండి. Regular plus forty eight blade sixty three H P John Deere five four zero five. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేసి మనది మహబూబాబాద్ సిరి అగ్రో ఏజెన్సీస్. యూట్యూబ్ మిత్రులకు రైతులకు నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు five zero four five sixty four H P John Deere బండి, ఫోర్ వీల్ బండికి ఫార్టీ ఎయిట్ బ్లేడ్ డెలివరీ ఇస్తున్నాం చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి sixty four H P dual clutch Powertech gear P R O John Deere బండి. దీనికి మనం వచ్చేసి ఫార్టీ ఎయిట్ బ్లేడ్ ఫిట్ అవుతుంది. ఫార్టీ ఎయిట్ బ్లేడ్ ఇస్తున్నాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి Siri agro agencies, Mahabubabad, Thorrur, Narsampet, John Deere showroom పక్కటి మహబాద్, నెల్లికుదురు రోడ్డుకు తొర్రూరు, వరంగల్ రోడ్ స్వరాజ్ షోరూమ్ పక్కటి నర్సంపేట. అన్న మీది ఎవరో చెప్పానా?
నల్లెల్ల,
మల్లెల మండలం.
కురవి మండలం, నల్లెల్ల గ్రామం, మహిబాద్ జిల్లా.
మీరు ఏ బ్లేడ్ తీసుకుంటారా? ఇక్కడ మీరు ఏ బ్లేడ్ తీసుకుంటారు?
Forty eight
forty ఎయిటా? ఏ ట్రాక్టర్ అన్న మీది?
జాండేర్.
ఓకే అన్న, ఫార్టీ ఎయిట్ డెలివరీ ఇస్తున్నాం అన్నకు. నల్లెల్ల మండలం, గ్రామం వచ్చేసి కొరివి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకాడ forty eight regular, semi champion అన్ని రకాల మోడళ్ళు కలవు. వచ్చేసి ఫార్టీ ఎయిట్. అన్న మీరు ట్రాక్టర్ తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది అన్న?
పదిహేను రోజులు అయిందన్న.
పదిహేను రోజులు. ఫార్టీ ఎయిట్ బ్లేడ్, ఇది డబుల్ డోర్ వస్తుంది, దీనికి డబుల్ స్ప్రింగ్ వస్తుంది. ఫార్టీ ఎయిట్. ఇది వచ్చేసి మనకు two in one rotavator regular plus two in one rotavator paddy plus ఎల్గడ్డ దున్నుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసి మనకు ఐదు క్వింటాల ఐదు కిలోలు. స్పీడ్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఆర్పిఎం.
Five forty R P M. మన దగ్గర స్టాక్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. బజాజ్ ఫైనాన్స్లో కూడా rotavator సౌకర్యం కలదు. టీవీఎస్, మహేంద్ర, చోలా, అదాని అన్ని రకాల ఫైనాన్స్తో rotavator సౌకర్యం కలదు. ఇది వచ్చేసి మన షాప్ బోర్డు, ఇది మన షాప్ ఐడియా. ఇది వచ్చేసి ట్రాక్టర్ చూడండి, five zero four five sixty four H P, digital meter ఉన్నది దీనికి. Welcome to Siri agro agencies. ఈరోజు వచ్చేసి మనం ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్కి ఫార్టీ సిక్స్టీ ఫోర్ త్రీ హెచ్పికి ఫార్టీ ఎయిట్ బ్లేడ్ డెలివరీ ఇస్తున్నాం అన్నకు. నల్లెల గ్రామం, పేరు చెప్పాను,
గుండవైన ఉమేష్,
ఊరు.
నల్లెల్ల గ్రామం, కొర్వి మండలం.
ఓకేనా? ఏ బ్లేడ్ తీసుకున్నారు?
Forty eight Shaktiman company forty eight.
Shaktiman. ఓకేనా? స్టార్ట్ చేయ డెలివరీ ఇస్తున్నా చూడండి, సిక్స్టీ త్రీ హెచ్పి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Siri agro agencies.
దీనికి డబుల్ డోర్ వస్తుంది, డబుల్ స్ప్రింగ్.